హలో ఫ్రెండ్స్, పదహైదు వందల ఎనభై మూడులో వెనీస్లో వేశ్యలకు ఎంత ప్రాముఖ్యత ఉండేదని తెలియజేసే మూవీనే ఈ సినిమా. సిక్స్టీన్త్ సెంచరీలో ఉన్నటువంటి వెరోనికా లైఫ్ ఆధారంగా తీసిన సినిమా ఇది. వెరోనికా ఆ సిటీలో ఉన్నటువంటి మేయర్ కొడుకు మార్కోని వెరోనికా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటుంది. కానీ వెరోనికా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, తన మదర్ కట్టెసిన, అంటే అప్పటి కాలంలో అత్యధిక విలువలు ఉన్న వేశ్యలు అని అర్థం. ఆ ఫ్యామిలీకి చెందిన వెరోనికాకి మార్కోకి లవ్ ఏర్పడినప్పటికీ మార్కో కొన్ని అనుకోని పరిస్థితుల వలన వెరోనికాని పెళ్లి చేసుకోలేకపోతాడు. దాంతో మార్కో లారా అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. ఈ విషయం తెలిసిన వెరోనికా హార్ట్ బ్రేక్ అవుతుంది. అలా డల్గా ఉన్నటువంటి వెరోనికా దగ్గరికి వచ్చినటువంటి తన మదర్ వారి వంశపారపర్యంగా వస్తున్నటువంటి వృత్తిని తాను చేసి తీరాలని, అలా చేస్తే తాను మంచిగా చదువుకోవచ్చని చెప్పడంతో అది నచ్చినటువంటి వెరోనికా తన మదర్ చెప్పించడం ద్వారా మగాళ్ళను తన మలతాడు కట్టేసుకోవాలో తెలుసుకుంటుంది. ఇక అప్పటి నుంచి వెరోనికా మార్కో కళ్ళ ముందే తన రిలేటివ్స్తో కూడా తన వృత్తిని కొనసాగిస్తూ ఉంటుంది. ఇదన్నీ చూసి మార్కో తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. ఇదిలా ఉండగా వెనీస్లో అప్పటి వియత్నాం వారు జరగడం వలన పక్క దేశపు యువరాజుతో ఆ దేశంలో ఉన్నటువంటి వెరోనికా కొట్టేసిన శృంగారంలో పాల్గొని ఆ రాజును ఇంప్రెస్ చేసి వారి రాజ్యానికి స్వతంత్రం తేవాల్సి వస్తుంది. అలా ఆ నగర మేయర్గా మార్కో ఆ శుభకార్యానికి దగ్గరుండి వెరోనికాని తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. మార్కోకి ఇష్టం లేకపోయినా వెరోనికాని అక్కడికి తీసుకుని వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన వారిద్దరి మధ్య మళ్ళీ ప్రేమ చిగురిస్తుంది. అయినప్పటికీ వారి రాజ్యానికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వెరోనికా ఆ కార్యక్రమాన్ని ముగించుకుని వారి రాజ్యానికి స్వాతంత్రం తెస్తుంది. కానీ అలా వచ్చేటప్పుడు దురదృష్టవశాత్తు వెనీస్కి వెనక్కి తిరిగి వచ్చిన వెరోనికా రావడంతోనే ఆ ఊరిలో ప్లేగు వ్యాధి ప్రబలిస్తుంది. దాంతో ఆ ఊరిలోని వారందరూ వెనీస్ అలా ఉండడానికి కారణం వెరోనికా పక్క దేశంలోకి వెళ్ళి ప్లేగు వ్యాధిని తీసుకుని వచ్చిందని నింద మోపి తనను జైలుకు పంపించాలని చూస్తారు. కానీ మార్కో అడ్డుగా వచ్చి వెరోనికాకి అండగా నిలబడతాడు. కానీ కోర్టుకి వెళ్ళినటువంటి వెరోనికాని అందరూ శిక్షించాలని మాట్లాడుకుని తనకు ఉరి శిక్షను విధిస్తారు. కానీ మార్కో వారందరినీ ఎదిరించి మార్కో వెరోనికా వారిద్దరూ వారి ప్రేమను త్యాగం చేసి వారి రాజ్యానికి సృష్టించిన స్వేచ్ఛను మర్చిపోయి వెరోనికాను వేశ్యగా వెలివేస్తూ ఉన్నందుకు మార్కో వెరోనికాతో పాటు తాను కూడా ఆ ఊరిని వెలివేసి దూరంగా వెరోనికాని తీసుకుని వెళ్ళిపోతాడు. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.